మీకు నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేయండి. గుప్తా గారు తన ఉంగరాన్ని దివ్య దృష్టితో మొత్తం తెలుసుకుంటారు. పిల్ల పిచ్చుకలకి ఏమీ కాలేదు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు కానీ గుప్తా గారు అంటారు. కానీ ఏమైంది అని గుప్తా గారు అంటే ఎవరికి ఏమైంది అని చెప్పండి చెప్పండి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మిస్సమ్మ పిల్ల పిచ్చుకల్ని కాపాడింది కానీ వాళ్ళ నాన్నని కాపాడుకోలేకపోయింది అని ఆయన హాస్పిటల్ పాలు అయ్యారు అని గుప్తా గారు చెప్తారు. నాన్న నాన్న హాస్పిటల్లో చేరారా, ఎలా ఉన్నారు చెప్పండి గుప్తా గారు అని అడుగుతారు. ఆయన ప్రశ్నిస్తూ ఉంటే నాన్ననా అని గుప్తా గారు అవును కదా, ఇప్పుడు నేను నాన్న అని ఎందుకు అన్నాను అని గుప్తా గారు చెప్పండి చెప్పండి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ బాలికని సోదరి అని పిలుస్తూ ఉంటావు కదా, అందుకే నువ్వు ఆ సోదరి తల్లి ఇలా నాన్న అని పిలిచాను అని అంటుంది అని గుప్తా గారు కాల్ అని పిలుస్తూ ఉంటారు. అంతే అయి ఉంటుంది కానీ ఇప్పుడు అతనికి ఎలా ఉంది, అక్కడికి మీరు నేను వెళ్ళాలి చెప్పేయండి గుప్తా గారు అని అంటుంది. నువ్వు వెళ్ళడం దేనికి, ఆ పిల్ల పిచ్చుకలు వాళ్ళందరూ ఇక్కడికి వస్తున్నారు, నువ్వే చూడుము, ఇగో ఇదిగో వచ్చుచుండురు అని అంటారు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టు చాటున నిల్చొని చూస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ వాళ్ళు కార్ దిగుతూ ఉంటారు. అమర్ రాథోడ్ కార్ దిగి మాట్లాడుతూ ఉన్న మనోహరి, ఇదంతా నీ వల్లే జరిగింది, అసలు వదలకూడదు మను అని మనుపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే బాగి అమర్ దగ్గర నుండి వస్తూ ఉంటే గుప్తా గారు ఆరు దగ్గరికి వచ్చి ఆయనతో దగ్గరికి వచ్చి నువ్వు ఆ బాలికను చూడుము. ఆరు బాగిని గమనిస్తూ ఉంటుంది. ఆ బాలుడు బాలిక తండ్రిని కాపాడుటకు ఒక పెద్ద సహాయమే చేయుచున్నాడు అని గుప్తగారు అనడంతో చాలా సంతోషంగా అమర్ని మెచ్చుకుంటూ ఉంటుంది. కానీ నువ్వు ఆ బాలికని మన్నించుము అని గుప్తగారు అంటారు. బాగి అమర్ వైపు ప్రేమగా చూపులు చూస్తూ ఉంటాడు. అంటే మిస్సమ్మ ఆయన్ని ప్రేమిస్తుందా, ఆయన ప్రేమలో పడిపోయిందా అని ప్రశ్నిస్తూ ఉంటే అవును నువ్వు అనుకున్నదే అని గుప్తగారు చెప్పడంతో కుళ్ళుకుంటూ ఉంటుంది ఆరు. తర్వాత బాగి అమర్ ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్తారు. అందరు రిలాక్స్ అయిపోయి ఉంటారు. అప్పుడే భాగ్య హాల్లోకి రావడంతో పిల్లలు అమర్ పిల్లలు ఒకటి దగ్గర కాసేపు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు జరిగిన దానికి వాళ్ళు చాలా భయపడిపోయారు. భాగ్య చెప్పడంతో అవును ఎంత భయపడి ఉంటారో, ఎందుకు ఇలా జరిగి ఉంటుందో ఎవరికి తెలవడం లేదు. ఆ దేవుని దయ వల్ల పిల్లలకి ఎవరికి ఏమీ కాలేదు అని నిర్మలమ్మ అంటూ ఉంటే అవును ఆ దేవుడి దయ వల్లే అని కిటికీలోంచి చూస్తూ చెప్తూ ఉంటుంది. మా ఆయనకి మళ్ళీ ఇంకా ఏమేమి మాట్లాడాలో చెప్పేసరికి చెప్పేసాయి చెప్పేసాయి అని ఆరు చెప్తూ ఉంటుంది. నేను ఈ పాటికి నేను బ్రతికి ఉంటే మనోహరికి పోలీసులకి పట్టించి ఉండేది.
ఆరు చెప్పడంతో నువ్వు మాత్రం బ్రతికి ఉంటే నీకు కూడా ఈ నిజం తెలియక వాళ్ళలాగే బాధపడుతూ కూర్చొని ఉండేదానివి గుప్తా గారు అంటారు. అవునా గుప్తా గారు అని ఆరు అంటుంది. అసలు ఫుడ్ పాయిజన్ ఎలా జరిగి ఉంటుంది అని అమర్ అనగానే బాగి మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో ఇదేంటి ఈ నా వైపు చూస్తే ఉంది ఉంటుంది మనోహరి టెన్షన్గా ఉండి. అప్పుడే నిర్మలమ్మ మనోహరిని టెన్షన్లో మందు సీసా దొరికిందని తన దగ్గరికి వచ్చావు కదా, దానివల్లేనా ఇదంతా జరిగిందని చెప్తూ ఉంటుంది. అరే ఈ ముసల్ది ఇలా మాట్లాడుతుందే, ఈ విషయం కనుక అమర్కి తెలిసి ఉంటే నా గురించి మొత్తం నిజ స్వరూపం తెలిసిపోతుంది అయ్యో అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏ మందు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మిస్సమ్మ ఇదే మంచి ఛాన్స్ చెప్పే చెప్పే అని ఆరు కిటికీలోంచి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అదేదో ఆయుర్వేద మందు బాటిల్లా ఉంది అని అమర్కి చెప్తారు. అమర్ వల్ల ఆయుర్వేద మందు మిస్సమ్మ ఏమైనా ఫుడ్లో కలవడం వల్ల ఫుడ్ పాయిజన్ అయిందేమో, అది ఫుడ్లో కలిసే ఛాన్సే ఉందా మిస్సమ్మ చెప్పు అని చెప్పు అమర్ అనడంతో, లేదండి కేవలం అదే ఆయుర్వేద మందు మాత్రమే. అయితే ఫుడ్ పాయిజన్ ఎలా అయింది? నువ్వు వండింది నువ్వే, ఫుడ్ ప్రిపేర్ చేసింది, లంచ్ బాక్స్ చేసి ఇంకా ప్యాక్ చేసింది నువ్వే, మరి ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయిందని తెలుస్తుంది? అంటే అంటే ప్రిపేర్ చేసింది నువ్వే కదా, నేను నీకు అడుగుతున్నాను అని అమర్ అనడంతో తప్పు ఇంట్లోనే జరిగింది అని బాగి చెప్పడంతో మనోహరి ఇంకా టెన్షన్తో పడుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లోనా, ఎక్కడ ఎక్కడ అని అమర్ అనడంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకంటే కూరగాయలకి మందులు ఎక్కువ కొడుతూ ఉంటారు కదా, అందువల్ల వాటిని ఉప్పు నీళ్ళలో కడిగి వంట చేయాలి, వాటి వల్లే ఇలా ఫుడ్ పాయిజన్ అయి ఉంటుంది అని బాగి చెప్తుంది. అవును అమర్, ఇలా జరుగుతుందని నేను అప్పుడెప్పుడో పేపర్లో చదివి చదవడం చూశాను. ఈసారి నుండి నేను జాగ్రత్తగా ఉంటానని బాగి అనడంతో ఇలా వచ్చేసరికి తెలియకుండా మిస్సమ్మ అమర్ అంటాడు. లేదండి, ఈసారి నుంచి పిల్లల విషయంలో నేనే చాలా జాగ్రత్తగా ఉంటాను. కొన్ని కొన్ని క్రిములని కడిగి ప్రాలే పారేయాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇలా ఉండగానే ఇలా జరిగింది అంటే నేను లేకపోతే ఇంకా ఎన్ని చేసి ఉంటారో జరిగి ఉంటాయో, కాబట్టి నేను ఇంకా జాగ్రత్తగా ఉంటాను. ఇంకా నేను ఎక్కువ ఉప్పు నీళ్ళలో కడిగి ఆ క్రిములని చంపి పాడేస్తాను అని మనోహరి వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని అమర్ అమ్మ నాన్న అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఆరు గుప్తా గారు అసలు మిస్సమ్మ నిజం ఎందుకు చెప్పలేదు, నిజం చెప్పేసి ఉంటే మిగతాదంతా ఆయన చూసుకునేవారు కదా గుప్తా గారు అని ఆరు చెప్తూ ఉంటుంది. అయ్యో.
ఇప్పుడే కదా గుప్తా గారు అని చెప్తూ ఉంటే అప్పుడే బాగి మాట్లాడుతూ ఉంటుంది. మనోహరిని నేను ఈ నిజం చెప్పాననుకో, మన దగ్గర ఆధారాలు లేవు కదా, ఆధారాలు లేకుండా మనం నిరూపించలేం కదా రాథోడ్ అని నేను ఈ నిజాన్ని చెప్పలేను. ఇప్పుడు మనోహరిని ఒక్కొక్కరి దెబ్బతో తనని పూర్తిగా దెబ్బ కొట్టలేము. ఒకేసారి తనని దెబ్బ కొడితే ఇక్కడ నుంచి పంపించేయాలి. మనం ఒకసారి దెబ్బ కొట్టి సైలెంట్ అయిపోతే తను అందరి ప్రాణాలను తీసుకుంటూ ఉంటుంది. మంచితనం అనేది ముసుగు వేసుకొని ఉంటుంది. అటువంటి దానిని ఇక్కడనే ఆపేసి గుర్తించలేము. తను ఎంత నీచురాలో ఎంత క్రిమినలో అర్థమవుతుంది. కాబట్టి తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే తను అందరి ప్రాణాలు కోల్పోతారు అని బాగి రాథోడ్తో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆరు మిస్సమ్మ ఒక్కతే అందరినీ కాపాడగలదా అని గుప్తా గారిని ప్రశ్నిస్తుంది. మిస్సమ్మ ఏమైనా చేయగలదు, అభిమన్యులా కాకుండా అర్జున్లా ఎదుర్కొంటుంది. మనోహరిని ఎదుర్కొనే ధైర్యం సత్తా మిస్సమ్మకే ఉంది. ఆ బాలికకి గుప్తా గారితో చెప్పడంతో భయపడి మధ్యలోనే వెళ్ళిపోతుంది. గుప్తా గారు ప్రశ్నిస్తూ ఉండడంతో రాథోడ్, ఇది నా ఇల్లు, నా పిల్లలు, నా భర్త, నా అత్తమామలు, వీళ్ళందరినీ వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను రాథోడ్. నా ప్రాణం పోయినా సరే నేను వీళ్ళని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను. వీళ్ళని అడుగు అడుగున కాపాడుకుంటూ ఉంటాను. మా ఇద్దరి మధ్య బద్ సంగతి ఏంటో ఆలోచిస్తూ ఉంటాం. ఈరోజు ఆయన అనగకుండానే మా నాన్న విషయంలో ఇంత పెద్ద సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఈరోజు ఆయన చేసిన సహాయానికి, ఆయన మాట్లాడిన మాటలకి నేను ఆయనకు నా భర్తగా పూర్తిగా అంగీకరిస్తున్నాను రాథోడ్. నేను ఆయన ప్రేమను పొందనో పొందగలనో లేదో తెలియదు, కానీ నేను మాత్రం నేను ఆయన్ని ప్రేమిస్తూనే ఉంటాను. నేను ఆయనతో చివరిదాకా జీవితం గడుపుతూ ఉంటాను, ఆయనతోనే సాగిస్తూ ఉంటాను అని బాగా చెప్తూ ఉంటే, మిస్సమ్మ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఈరోజు ఇంత త్వర వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఏదో ఒకరోజు మా సార్ కూడా నీ మీద ప్రేమని తెలుసుకుంటారు, చూస్తూ ఉండు మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ఆయన నా చేయి పట్టుకుంటే ఒక్కసారి చివరి వరకు నేను ఆయన చేయిని వదలకుండా ప్రసక్తే లేదు. నేను నా భర్తని ప్రేమిస్తున్నా. నేను నా భర్తని నా నుంచి దూరం చేయకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసైనా సరే నేనే అతన్ని హత్తుకుంటాను. ఆయన్ని నన్ను ఆ మనోహరిని విడదీయకుండా ఎలా విడదీస్తుందో నేను చూస్తాను. నేనుండగా అది ఎప్పటికీ జరగదు అని బాగి చాలా కాన్ఫిడెంట్గా ఛాలెంజ్ చేసి చెప్తూ ఉంటుంది. తర్వాత మనోహరి బాబ్జీతో మాట్లాడుతూ ఉంటా, నేనేంటో తెలుసు, నేను ఏం చెయ్యగలనో తెలుసు, అయినా కూడా మీలో ఒకరు విషయం కలుపుతూ ఉన్న విషయాన్ని నాకే పంపిస్తారా? మీలో ఎవరు ఆ పని చేశారో నాకు తెలియదు. నేనేంటో మీకు తెలిసి కూడా మీరు ఇలా చేశారు అంటే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడు మనోహరి, నాకు డబ్బు మీద ఆశ లేదు. నాకు కావాల్సింది ఆత్మ. ఆత్మ ఒక్కతే కావాలి, నాకు డబ్బులు అవసరం లేదు. డబ్బు కావాలి అంటే నేను ఒక్క మంత్రం వేస్తే నువ్వు నడుచుకుంటూ వచ్చి కావాల్సిన డబ్బు కూడా నా దగ్గర పెట్టేసి వెళ్తావు. అటువంటిది డబ్బుల కోసం నేను ఏమీ చెయ్యను, నాకు కేవలం ఆత్మ ఒక్కటే కావాలి గోరా చెప్పడంతో ఇక మనోహరి బాబ్జీ వైపుకు చూస్తూ ఉంటుంది. బాబ్జీని బాగా కొట్టి ఉండడం వల్ల చెయ్యి విరిగి తలకి గాయం అవడంతో కట్లు కట్టుకొని ఉంటాడు. మేడం నేను ఎలా చేస్తాను మేడం, నువ్వు ఎక్కడున్నావని కొట్లే పనిలో ఉన్నావు కదా, చూడండి మేడం నేను చెయ్యి కూడా కదపలేని పరిస్థితుల్లో ఎలా ఉన్నానో చూడండి, తలకు కట్టుకొని ఉన్నాను కట్టు, మళ్ళీ అక్కడి నుండి తప్పించుకొని మీ ఇంటికి వచ్చి నేను ఎప్పుడు చేస్తాను మేడం, నేను చేయలేను మేడం అని బాబ్జీ అనడంతో మరి ఎవరు ఆ వీడియో తీసింది, ఆ వీడియోకి నీకేం కావాలి అని చేస్తున్నావురా, ఎవర్రా నువ్వు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అప్పుడే మనుకి ఫోన్ కాల్ వస్తుంది. హలో అని అనగానే నాకు యాభై లక్షలు కావాలి, నేను నువ్వు చెప్పిన చోటికి యాభై లక్షలు తీసుకొని వస్తే, ఆ వీడియోని తీసుకొని వస్తే ఎవర్రా నువ్వు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అయితే ఈ లోపే ఆయన కాల్ పెట్టేస్తారు. యాభై లక్షల వీడియోకి అని మనోహరి అంటూ ఉంటే మేమిద్దరం కాదని క్లారిటీగా వచ్చేసింది కదా, కాబట్టి అతను ఎవరో తెలుసుకొని ముందుకు మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని బాబ్జీ చెప్పి అఘోర అక్కడ నుండి ఇద్దరు వెళ్ళిపోతారు. తర్వాత రాథోడ్ బయటికి రావడంతో కరుణ అక్కడికి వస్తుంది. నువ్వు నాపై జోకులు వేస్తే నాకు కోపం వస్తుందని కరుణ అరుస్తూ ఉంటుంది. సరే మిస్సమ్మ లోపల ఉంది, వెళ్ళు వెళ్ళు అనడంతో కరుణ లోపలికి వచ్చి బాగి ఎక్కడా, నన్ను అర్జెంటుగా రమ్మని ఫోన్ కాల్ చేసింది అని అనడంతో బట్టలు ఆరేస్తుంది కూర్చోమ్మా అని వస్తుందిలే వాళ్ళు చెప్తారు. లేదు ఎఫ్ఎంలో కాస్త పని ఉంది, నేను జా కలిసి కలిసి వెళ్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నువ్వు ఎఫ్ఎంలో పని చేస్తున్నావా అని అడుగుతుంది. అరే ఇప్పుడు అత్తయ్య మామయ్య కరుణకి నిజం చెప్తే నేను చనిపోయానన్న నిజం తెలిసిపోతే మిస్సమ్మకి చెప్పేస్తారేమో అన్న టెన్షన్తో పడుతూ ఉంటుంది బాగి. నువ్వు ఏ ఎఫ్ఎంలో పనిచేస్తున్నావు అని వాళ్ళిద్దరు అడగడంతో సౌత్ ఇండియా ఎఫ్ఎంలో అని కరుణ చెప్తూ ఉంటుంది. ఆ ఎఫ్ఎం మా కోడలు ఎక్కువగా పెట్టుకొని వినేది. ఆర్జీ బా బాజీ ప్రోగ్రామ్ అనేది మా కోడలికి చాలా ఇష్టం. ఆ మా అమ్మాయి మాట్లాడుతూ ఉంటే మేము వినే వాళ్ళం. ఇప్పుడు ఆ అమ్మాయి కావాలి అని అడుగుతుంటే అత్తయ్య మామయ్యకి నిజం తెలియకుండా ఏదో ఒకటి చెప్పేసి ఆరు టెన్షన్ పడుతూ ఉండేది. చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంట్లో అమ్మాయిగానా, ఈ అమ్మాయిగానా చెప్తూ ఉంటుంది. మళ్ళీ కరుణ బాగి మీ కోడ ఆర్జీ కరుణ బాగి మీ కోడలే అని చెప్తూ.